అమ్మ నమస్తే, మీ పేరు?
పద్మ గుజ్జుల పద్మ.
మీ వాయిస్ అంతేనా? మాట బాగానే వస్తుందా?
కొంచెం పట్టిసింది.
ఇవాళ పట్టేసిందా?
పట్టిసింది.
ఆ అమ్మాయి ఎవరు?
మా పాప
మీ అమ్మగారా? మీ పేరేంటి?
వెళ్ళండి.
వెలంగిని. ప్రెగ్నెంటా మీరు?
అవును.
ఎన్నో నెల?
ఏడు.
ఏడో నెల. మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన తాపి పనికి వెళ్తాడు.
తాపి పనికి వెళ్తారు. మీ ఆయన
చచ్చిపోండి మా అమ్మ నాన్న.
చనిపోయారా? ఎన్నాళ్ళ క్రితం?
ఇప్పటికే మా చిన్నప్పుడే చచ్చిపోను.
ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది.
నాకు ఐదు సంవత్సరాలు చనిపోయింది.
చిన్న వయసులోనే చనిపోయారు. ఓకే. అప్పుడు మీరు ఒక్కరేనా? పాప పాప ఒక్కరేనా?
ఒక బాబు ఉన్నాడు, కాకపోతే పట్టించుకోడు.
బాబున్నాడు కానీ సంబంధం లేదు మాకు.
పెళ్ళి అయిపోయింది తనకి? వాళ్ళు వేరే కాపురం.
ప్రేమించి అమ్మాయి అయినా తీసి తీసుకుని వెళ్ళిపోయాడు. నేను మా పాప ఉంటాను. మా పాప
ఎన్నాళ్ళ క్రితం జరిగింది అబ్బాయి వెళ్ళిపోయి?
సంవత్సరం మూడు సంవత్సరాలు అయింది.
రె రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు
మూడేళ్ళ నుంచి కూడా మీకు కాంటాక్ట్లో రావడం, మీరు ఎలా ఉన్నారు ఏంటో తెలుసుకోవటం
లేదు.
చూడ్డమ్మా
తెలుసా? తను ఎక్కడ ఉంటున్నాడు? ఎక్కడ ఉంటున్నాడు?
ఇక్కడ ఈదిలో ఉంటాడు
ఇప్పుడు ఐదులో ఉన్నాడు పక్కన.
ఓహో, ఇదే వీధిలో ఉంటున్నాడా?
కానీ పిల్లడు. పాపకి మూడు లక్షలు ఎట్టి పెళ్లి చేస్తాను కానీ కనీసం రూపాయి అట్లా.
మా నాన్న చనిపోతే డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతో అప్పట్లో అదేదో పథకం
ఎందుకు వచ్చాయమ్మా అప్పట్లో?
మేడ మీద నుండి పడిపోయి చచ్చిపో.
ఉండేది, డాబా మీద నుండి పడిపోతే డబ్బులు ఇచ్చారు.
ఓకే.
అవేమో బ్యాంకులో వేసి ఉంచేసాము. నాన్న పెళ్ళిడికి వచ్చానని అవి తీసి దాని మీద ఒక లక్ష పోడే పెళ్లి చేసాను.
ఓకే.
అప్పుకి నాకు సంబంధం లేదు, నువ్వు చచ్చినా నాకు సంబంధం లేదని వదిలేసాడు.
కొడుకా? ఫస్ట్ ప్రెగ్నెంట్ అమ్మా?
అవును.
ఏం దిగులు లేదులే, పర్వాలేదు, నార్మల్ డెలివరీ అయిపోతారులే.
దేవుని చిత్తం మమ్మ తొలి కాయ ఆపరేషన్ చేసాము, అదే భయం వేస్తుంది.
ఏంకాయ?
నాకు చిన్నప్పుడు కాయిన్ తీశారు
కడుపులో కాయ వచ్చింది.
ఎక్కడ? కడుపులోనా?
కడుపులోనే. దానికి దీనికి సంబంధం లేదన్నాము, మ్యారేజ్ చేశారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ.
ఎన్నాళ్ళైంది తల్లి మీకు పెళ్ళయ్యి?
నాకా మూడు సంవత్సరాలు.
మూడేళ్ళు అయిందా? మూడేళ్లలో ప్రెగ్నెంట్ రాకపోతే అడగలేదా? డౌట్ వచ్చిందా మీ వాళ్ళకి?
నాకు ఆపరేషన్ అయిందని ముందే చెప్పాము.
అన్నారమ్మా,
చెప్పకుండా
అందువల్ల ఏమనలే.
చెప్పిన అడిగారు
చేసుకుని తప్పు కదా.
మీ ఆయన బాగానే చూసుకుంటున్నారా?
మా ఆయన పర్లేదు. మా అత్త మా ఆయన
పర్లేదా? ఎంత ఎంత మీ అత్త కూడా బాగానే చూసుకుంటారా?
మా అత్త మా ఆయన మా నాకు మా ఆయన తాలూకు ఒక అక్క ఉంది, మా మరిది ఉన్నాడు, పర్లేదు.
అందరూ బాగానే చూసుకుంటారు.
నా వరకు నాకు బాగానే చూస్తారు.
మన వరకు
మరి నిన్నే చూడాలి మరి, మీ అమ్మని మీ అన్నయ్యని చూడరు, నిన్ను బాగా చూసుకుంటే చాలు.
అంతే.
ఎన్నో నెలరా?
ఏడు మంత్
ఏడో నె ఏడో నెల. సీమంతం అదేమైనా ఉందా?
జరిగింది, ఉన్నంతలో చేసింది
జరిగిందా?
చేసి
ఎవరు చేశారు?
అమ్మే.
నేనే
నువ్వే చేసావు? ఎన్నో నెలలు?
ఈ మొన్న నిన్న చేసి తీసుకొచ్చింది.
మా అమ్మ ఇచ్చిందమ్మ
అమ్మమ్మ ఉంది అమ్మకి.
ఎక్కడ చేశారు?
మా ఆయన ఊర్లే.
ఆలూరులో.
వాళ్ళ ఊర్లోను. నువ్వే చేసావు. ఎంత అయింది ఖర్చు?
మా అమ్మ ఇచ్చింది.
ఎంత ఇచ్చారు?
మా అమ్మ ఐదు వేలు ఇచ్చింది. అలా కొట్టుకుని చేశాను.
ఐదు వేలతో సీమంతం చేశారా? హ్యాపీయా?
మా అమ్మ ఇచ్చింది.
సంతోషం.
మా అమ్మ కూలికి నాలుగు వెళ్తుంది.
ఈ డెలివరీకి ఎంత అవ్వచ్చు
తెలియదమ్మా
డెలివరీకి ఏమో తెలియదు.
సుమారుగా?
నాకు తెలియదు, ఎప్పుడు చూడలే.
ఖర్చులు అవి ఇవి ఏముంటాయి? ఏముండవు అక్కడ. డెలివరీ అయితే నార్మల్ ఫ్రీనే హాస్పిటలే, కానీ పై ఖర్చులు అటు ఇటు ఎంత అవ్వచ్చు?
గవర్నమెంట్ హాస్పిటల్లో నార్మలే. డెలివరీకి ఒక ఐదు వేలు ఆరు వేలు
ఐదు వేలు ఇలా ఖర్చు అవుతుంది. డెలివరీ ఫ్రీ అయినా మిగతా రాను పోను ఖర్చులు అవి ఇవి.
మీ మిగతా ఖర్చులు అవి ఇవి
ఛార్జీలకి వాటికి
ఓకే, ఐదు వేలు లేవు నీ దగ్గర.
తిండి వాటికి అవుతాయి.
ఉన్న ఐదు వేలతో సీమంతం చేస్తావు.
చేస్తానమ్మా.
మీ ఆయన హ్యాపీయేనా?
అక్కడ అక్కడ వాళ్ళ దగ్గర పరువు పోద్ది అనుకొని
ఆయన పర్లేదు అంతే. వాళ్ళ దగ్గర చీప్ అవ్వకూడదు కదా. మా అత్త అన్నది సీమంతం చేద్దాము, ఫోన్ చేస్తే అమ్మేమో అమ్మమ్మని అడిగి తెచ్చింది. తెచ్చి చేసి తీసుకొచ్చారు నన్ను.
అవునా, సరే. నిన్నే కదా సీమంతం అయింది.
అవునా
ఇంకా ఏడో నెలలు కదా, ఇంకొక మూడు నెలలు టైం ఉంది కదా. ఆ మూడు నెలలకి సరిపడగా రేషన్ నేను ఇస్తున్నాను, తీసుకుంటారా? బియ్యం అవన్నీ. బియ్యం తీసుకురండి, అవి ఓపెన్ చేసి పెట్టండి. మా సీమంతం పాప, ఇక నీకు రేషన్ బియ్యం అవి. ఇందులో ఏమున్నాయో చూడగలుగుతావా? వంగని లైట్గా మీ అమ్మకి చెప్పు ఏమున్నాయో.
నూనె, కారం, పసుపు
అవి నీకే రేషను, ఓకేనా? మంచిగా తినండి కడుపు నిండా. చీర నీకే, ఓకే? డెలివరీ అయ్యాక కుట్టించుకోలే, కంగారు ఏం లేదు. ఇది నా నా తరపున నీకు సీమంతం సారే విత్ రేషను.
వందనాలమ్మ. మీరు ఇచ్చారు,
ఏమైంది?
ఎవరు లేకపోయినా మీరైనా ఇచ్చారు
ఎవరు ఇవ్వకపోయినా నేనే ఇచ్చానా?
అంతే.
ఓకే, ఇక నుంచి సిస్టర్ అనుకోపోని. నీ డెలివరీ ఖర్చులకి ఐదు వేలు ఉంటే సరిపోతుంది కదా. ఐదు వేలు నేను ఇస్తే హ్యాపీయా? వద్దా? అయితే పదండి వెళ్ళిపోదాం. మాటలు రావట్లేదా? చెప్పు. మాట రాకపోతే వెళ్ళిపోదాం, మరి మాట్లాడలేకపోతుంది అమ్మాయి. హ్యాపీ కదా?
చాలా హ్యాపీ. అయిన వాళ్ళు ఈ కాలంలో చూడరు కదా.
నీకు ఐదు వేలు కాదు పదిహేను వేలు ఇస్తున్నాను. మిగతా ఐదు వేలు పెట్టి లోపల ఏవో గోడలు ఏవో బాగాలేదు కదా, అవేవో పెట్టి పని చేసుకోండి. మిగతా పదివేలలో ఐదు వేలు డెలివరీకి వాడండి. ఇంకొక ఐదు వేలు దాయు, మళ్ళీ మూడు నెలల వరకు ఉండాల్సి వస్తుంది కదా బాబు, ఏమైనా తినడానికి గట్ట కావాల్సి వస్తుంది కదా, ఐదు వేలు దానికి వాడుకో. ఐదు వేలు మాత్రం ఇంటికి పెట్టు, సరేనా? మొత్తం పదిహేను వేలు ఇస్తున్నాను నీకు.
మిమ్మల్ని ఫోన్లో చూడడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ చూడలే.
ఓహో, చూసావు ఇదివరకు నన్ను?
చాలాసార్లు చూశాను కానీ డైరెక్టర్ మీరే వచ్చేస్తారని నేను అనుకోలే.
సంతోషంతోనా బాధతోనా? ఏడవకు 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 ఏడవకు. సో భగవంతుడు ఎప్పుడైతే మంచితనంతో మనం ఉంటామో, మనం మంచోళ్ళమై ఉంటే ఏదో ఒక రూపంలో మాలాంటి వాళ్ళు వచ్చి దేవుడే దిగి రావాలంటే రాలేరు కదా.
కొడుకు మంచోడైన వచ్చిన వాళ్ళు చూడరు కదమ్మా.
కష్ట సమయంలో నిన్న సీమంతం జరిగింది, చాలా హ్యాపీ. ఇవాళ నేను వచ్చాను, ఇంకా హ్యాపీ. ఓకే, నార్మల్ డెలివరీ అయిపోతుంది, మంచి బిడ్డ పుడతారు, మంచిగా పెంచండి, ఓకేనా?
అదే దేవుడి దయ వల్ల నార్మల్ డెలివరీ అవ్వాలి.
హ్యాపీగా ఉండండి, సరేనా? వెళ్ళరన్న తల్లి వెళ్ళంగానే మళ్ళీ ఎవరు పుట్టారో చెప్పాలి నాకు.
అలాగే.
సరే మేడం.
ఈ సీమంతం ఫోటోలు కూడా పెట్టు నాకు, చూసి సంతోషపడతాను.
సరే మేడం.
ఓకేరా, వెళ్ళొస్తాను.
సరే మేడం.